Hi everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో టాపిక్ ఏంటంటే, మెగాస్టార్ రీ ఎంట్రీ ఇచ్చిన తరువాత మిక్స్డ్ రిజల్ట్స్ అందుకుంటున్న విషయం తెలిసిందే. ప్రస్తుతం చిరంజీవి వరుసగా యువ దర్శకులకే అవకాశం ఇస్తున్న విషయం విదితమే. ఈ క్రమంలోనే చిరంజీవి ఇప్పుడు యంగ్ డైరెక్టర్ వశిష్ఠ దర్శకత్వంలో విశ్వంభర చిత్రంలో నటిస్తున్నారు. సూపర్ న్యాచురల్ అంశాలతో విజువల్ వండర్గా తెరకెక్కుతున్న విశ్వంభర మూవీ ఈ ఏడాది సమ్మర్లో రిలీజ్ కాబోతుంది. అలాగే ఆ తరువాత శ్రీకాంత్ ఓదెల, అనిల్ రావిపూడి లాంటి దర్శకులతో చిరంజీవి తదుపరి సినిమాలకు కమిట్ అయ్యారు. ఈ క్రమంలోనే అనిల్ రావిపూడి ప్రాజెక్ట్ గురించి ఇప్పుడు ఒక ఇంట్రెస్టింగ్ విషయం వైరల్ అయ్యింది. సాధారణంగా సీనియర్ హీరోలతో సినిమాలు చేసేటప్పుడు హీరోయిన్ల దగ్గరే దర్శకుల జోరుకి బ్రేకులు పడుతున్నాయి. దీంతో దర్శకులకు వేరే ఆప్షన్ లేక నయనతార, త్రిష, తమన్నా లాంటి హీరోయిన్స్ చుట్టూనే తిరుగుతున్నారు. విశ్వంభర సినిమాలోనూ త్రిషతోనే చిరు జోడీ కట్టనున్నారు. నెక్స్ట్ అనిల్ రావిపూడి సినిమా కోసం ఇప్పటి నుంచే హీరోయిన్ల వేట మొదలైంది. విశ్వంభర షూట్ లాస్ట్ స్టేజ్లో ఉండడంతో అనిల్ రావిపూడి ఇప్పటి నుండే చిరు ప్రాజెక్ట్ కోసం సన్నాహాలు చేస్తున్నారట. సమ్మర్ తర్వాత ఇది సెట్స్ పైకి రానుంది. మరి తాజాగా ఈ సినిమాలో నటించబోయే హీరోయిన్ను ఫిక్స్ చేసే పనిలో డైరెక్టర్ బిజీగా ఉన్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. ఈ సినిమాలో చిరంజీవికి జోడీగా అదితిరావు హైదరి పేరు పరిశీలనలో ఉన్నట్లు టాక్ వినిపిస్తుంది. ఈమెతో పాటు ఐశ్వర్య రాజేష్, శృతి హాసన్ పేర్లు కూడా పరిశీలనలో ఉన్నాయట. అనిల్ రావిపూడి తన సినిమాల్లో స్టార్ హీరోయిన్స్నే ఉండాలని అనుకోరు. కథకు తగ్గట్టు హీరోయిన్లను ఎంపిక చేసుకుంటారు. ఇటీవల వచ్చిన సంక్రాంతికి వస్తున్నాంలో కూడా ఐశ్వర్య రాజేష్ను అలాగే తీసుకున్నారు. గ్లామర్ కోసం మీనాక్షిని సెలెక్ట్ చేశారు. తాజాగా చిరంజీవి సినిమాలోనూ అనిల్ ఇదే ఫార్ములా అప్లై చేస్తున్నారని సమాచారం. ఓ సీనియర్ హీరోయిన్, ఓ గ్లామర్ బ్యూటీ వైపు అడుగులు పడుతున్నాయట. చూడాలి మరి చిరంజీవి కోసం చివరికి ఏ హీరోయిన్స్ను ఎంపిక చేస్తారో. ఇదండి ఈరోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching. Bye everyone.